హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విషయాన్ని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంతమంది బ్రెడ్ తినాలి అంటే జామ్ ఉంటేనే తింటా అంటారు. చూడండి ఇక్కడ ఎంత బాగుందో టేస్టీ టేస్టీగా. ఎలా చేశానో తెలుసా? ఎగ్స్తోనండి. ఎగ్స్ ఉంటే చాలు, 2 ఎగ్స్ ఉండి ఇలా బ్రెడ్ ఉంటే చాలు, బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చాలా బాగా వచ్చింది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం కావాల్సిన రెసిపీలోకి వెళ్దాం. ఇక్కడ నేను 2 ఎగ్స్ తీసుకున్నాను, కొంచెం ఉప్పు, 1 స్పూన్ కారం, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా, పసుపు అన్నీ వేసి ఇలా మొత్తం మిక్స్ చేస్తున్నాను. ఇలా వేసి ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా వస్తుంది టేస్ట్. ఈ ఎగ్ బ్యాటరీ నేను 4 పొరలు బ్రెడ్కి తీసుకుంటున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోండి. 4 పొరలకి 2 ఎగ్స్ సరిపోతాయి. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, 4 పొరలు బ్రెడ్. ఇలాంటి బ్రెడ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి పక్కన పెట్టేసుకొని మనం పొయ్యి మీద పెనం పెట్టుకుందాం అండి. మీ దగ్గర ఏదన్నా పర్వాలేదు, నా దగ్గర అయితే ఇనపది ఉంది, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. ఇలా వేసి మనం కొంచెం ఆయిల్ వేసి బ్రెడ్ని ఇలా లైట్ గోల్డ్ కలర్లో కొంచెం 2 సైడ్లు కాల్చుకోవాలి. అప్పుడే మనం వేసుకునే ఎగ్ బ్యాటరీ దానిపైన వచ్చి చాలా చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను, పైన కూడా కొంచెం ఆయిల్ వేసి ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా ఎగ్ బ్యాటరీ, అది కొంచెం ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అయినా ట్రై చేయొచ్చు, లేదా ఎగ్స్ కొంచెం ఇంకొక 2 తీసుకొని ఈ బ్రెడ్ దాంట్లో ముంచైనా డిప్ చేసుకుంటూ అయినా ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది మొత్తం కొంచెం కవర్ అయ్యేలాగా వేసుకున్న తర్వాత రెండో సైడ్ కూడా ఇంతే సేమ్. జలుబు చేసింది ఫ్రెండ్స్, గొంతు కొంచెం బాగోలేదు, ప్లీజ్ ఎలాగో అలా ఓపిక చేసుకొని చూడండి. ఇలా 2 సైడ్లు వేసుకొని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. హైలో కానీ మీడియంలో కానీ పెట్టారంటే వెంటనే మాడిపోతుంది, టేస్ట్ బాగోదు, చేదు వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసుకొని ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. జామ్ ఉంటేనే కాదండి, ఇలా ఎగ్స్ ఉన్నా కానీ ఎగ్స్తో ఇలాగా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారు కదా, ఖచ్చితంగా చేయండి. ఇలా 2 సైడ్లు గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఇంక మనం ఇది తీసేసి సేమ్ ఇంతే ప్రొసీజర్లో ఇంకొక బ్రెడ్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం అండి. సేమ్ ఇలాగేనండి, నాలుగు బ్రెడ్ని ఇలాగే చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి దానిపైన బ్రెడ్ వేసి లైట్ గోల్డ్గా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చూసుకొని ఇలా వేసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం మంట హైలో ఉండటం వల్ల కొంచెం త్వరగా మాడిపోయింది, చూసుకొని ఇలా చేసుకోవాలి. ఎక్కువ మాడకూడదు, చేదొస్తుంది. లైట్ గోల్డ్ కలర్ రావాలి. ఇలా 2 సైడ్లు ఇలా కాల్చుకొని తీసేసుకోవటమే సింపుల్ అండి. ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. అలాగే ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్టార్స్ కూడా ట్యాప్ చేయండి. సేమ్ ఇంకింతే అన్నీ ఫ్రై చేసుకొని మనం సర్వ్ చేసుకుందామండి. ఇలాగా చేసిస్తే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు.
చూసారుగా, ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకెలా వస్తే సరిపోతుంది, తీసేద్దామండి మనం. ఇక్కడ చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇది రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.